శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ అంబాత్రయ క్షేత్రంలో ఉండేటటువంటి ముగ్గురమ్మల యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులను అందజేస్తూ, మన పీఠంలో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, ఎన్నో విశిష్టమైనటువంటి పూజలు, యజ్ఞయాగాది క్రతువులు అనునిత్యం జరుగుతూనే ఉంటాయి. వాటిలో అంతర్భాగంగానే గత 7 సంవత్సరాల నుంచి శ్రీపీఠంలో ఒక దివ్యమైనటువంటి వైభవానికి అమ్మవారు ఆజ్ఞాపించగా శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం అయ్యప్ప స్వామి మహాపడి పూజను శ్రీపీఠంలో నిర్వహిస్తున్నాము. ఈ పూజ యొక్క ప్రాముఖ్యత, దీని యొక్క ప్రత్యేకతను దివ్య దృష్టితో అమ్మ అనుగ్రహం చేత నేను గ్రహించి, అయ్యప్ప దీక్ష చాలా పరమ పవిత్రమని, చాలా మహిమాన్వితమని, అయ్యప్ప దీక్షధారులైనటువంటి స్వాములకు శ్రీపీఠంలో ఆతిథ్యం ఇచ్చి వారికి అమ్మవారి యొక్క కృపను ప్రసాదింపజేస్తే వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబము, వాళ్ళ యొక్క యశస్సు, వాళ్ళ యొక్క లక్ష్మీ కటాక్షం అంతయు వృద్ధి చెంది వాళ్ళు శ్రేష్టంగా ఉండి వాళ్ళు సంతోషంగా ఉంటారని చెప్పి ఆ దివ్యత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి దీక్ష యొక్క మహిమ ఈ క్షేత్రంలో ఆవరిస్తే ఈ క్షేత్రానికి వచ్చేటటువంటి భక్తులు, ఈ క్షేత్రంలో ఉండేటటువంటి శిష్యగణము, ఇక్కడ ఉండేటటువంటి పరిసర ప్రాంతాలన్నీ పావనం అవుతాయని ఒక ధర్మచింతన చేత 7 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి పూజను మన పీఠంలో నిర్వహిస్తూ వస్తున్నాము. ఆ విధి విధానాన్ని అనుసరించి ఈ సంవత్సరం 2025 డిసెంబర్ 6వ తారీఖు అంబాత్రయ క్షేత్రమునందు అయ్యప్ప స్వామి మహాపూజను నిర్వహించడానికి మా మండల కేంద్రమైనటువంటి ఊట్కూర్ గురుస్వాముల యొక్క ఆధ్వర్యంలో ఈ పూజ జరుగుతుంది. గురుస్వాములే దీన్ని నిర్ణయించారు. డిసెంబర్ 6వ తారీఖు 2025వ సంవత్సరం, అనగా ఈ సంవత్సరం అయ్యప్ప స్వామి మహాపడి పూజ అంబాత్రయ క్షేత్రమునందు ఉంటుంది. ఉదయం 9 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 1:30కు స్వాములకు భిక్ష ఉంటుంది. భిక్ష తర్వాత అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది, స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలని శ్రీపీఠం యొక్క కమిటీ, మా మండల కేంద్రమైనటువంటి ఊట్కూరు గురుస్వాములు నిర్ణయించారు. 6వ తారీఖు రోజు శ్రీపీఠానికి వచ్చినటువంటి ప్రతి అయ్యప్పకు ఆ పూజను నేత్రానందముగా తిలకించడానికి వచ్చినటువంటి భక్తులకందరి కూడా త్రిమాతల యొక్క కృప, ఆ హరిహరసుతుడైనటువంటి అయ్యప్ప యొక్క కృప, మా యొక్క ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండి వాళ్ళు అనుకున్నటువంటి సమస్యకు దివ్యాత్మమైనటువంటి చైతన్యాన్ని శీఘ్రమే పొందుతారని ఆశీర్వదిస్తూ అందరికీ శుభమస్తు. అలాగే ప్రతి సంవత్సరం శ్రీపీఠంలో జరిగేటటువంటి కార్యక్రమాలలో అయ్యప్ప స్వామికి ఉండేటటువంటి ప్రాముఖ్యత, ప్రత్యేకతకు దినదిన అభివృద్ధిగా పీఠం పైన ఉండేటటువంటి గౌరవం, అయ్యప్పలకు ఉండేటటువంటి ప్రేమ, పీఠం పైన వాళ్ళకు ఉండేటటువంటి అభిమానం కూడా పెరుగుతూ ఉన్నది.
అది ఆ అయ్యప్పకు ఈ శ్రీపీఠానికి అవినాభావ సంబంధం ఉందని ఎప్పుడో మా దివ్య దృష్టికి గోచరించడం, నేను ఆ పూజను పీఠంలో ప్రవేశపెట్టడం, మా ఊట్కూరు గురుస్వాములతో చర్చించగా మా గురుస్వాములు ఎంతో ప్రేమతో అభిమానంతో ఆదరించి వాళ్ళు పీఠానికి సమయం ఇచ్చి శిష్యబృంద సపరివార సమేతముగా మా గురుస్వాములందరూ వచ్చి ఆ రోజు ఇక్కడనే ఉండి పడిపెట్టి చక్కగా అయ్యప్ప యొక్క పూజ నిర్వహించి అయ్యప్ప భజన చేసి ఆ పాటలతో ఆటలతో అందరినీ పరవశింపజేస్తూ పీఠాన్ని నమ్ముకొని వచ్చినటువంటి భక్తులకందరికీ కనువిందుగా అయ్యప్ప ఆశీర్వాదాన్ని, ఆ హరిహర సుతుడి యొక్క కటాక్షాన్ని గురుస్వాములు ప్రసాదించడం మా మనసుకు ఎంతో ఆనందదాయకంగా మేము కూడా చాలా సంతోషపడ్డాం, చాలా ఆనందపడ్డాం. దాంట్లో భాగంగానే ఈ క్షేత్రం యొక్క మహిమ, ఈ స్థలం యొక్క ప్రత్యేకత, ఇక్కడ అనునిత్యం గోసేవ జరుగుతూ ఉంటుంది. గోమాతల యొక్క స్థానాన్ని ఎన్నో పుణ్యక్షేత్రములతో, పుణ్యధామాలతో, పుణ్యతీర్థాలతో పోల్చారు. గోవులుండే ప్రదేశాన్ని ఎంతో గొప్పగా మనకు శాస్త్రాలు కానీ, ఋషులు కానీ, సిద్ధాంతంలో కానీ, పండితోత్తములు వర్ణించారు. అది ఈ స్థానానికి ప్రతినిధి అయిపోయింది. ఇక్కడ ఎన్నో ప్రత్యేకతలు ఉండడం చేత మీరు ఎన్నో ప్రదేశాలలో అయ్యప్ప స్వామి పూజలో పాల్గొని ఉంటారు. అన్ని ప్రదేశాలలో పాల్గొనడం బహుపుణ్యమే, గొప్పదే, విశిష్టతనే. అన్ని ప్రదేశాలలో అయ్యప్ప యొక్క మహిమ మహత్తు ఉంటుంది. విశేషించి పెద్దల యొక్క అభిమతం ఏమిటంటే, శాస్త్రీయంగా ధార్మిక దృక్పథం చేత పెద్దలు చెప్తున్నటువంటి సత్యం ఏంటంటే, పుణ్యక్షేత్రాల్లో జరిగేటటువంటి ఈ దేనికైనాను అమితమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్తారు. మా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా మా అనుభవంతో ఇది పుణ్యక్షేత్రము, పుణ్యధామం అని నేను చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో. పీఠానికి అనుబంధంగా ఉండేటటువంటి స్వాములు కూడా చాలామంది అయ్యప్ప మాల వేశారు. ఇది వరకు పీఠానికి వచ్చిన వాళ్ళల్లో చాలామంది మాలధారులు ఉన్నారు. ఆ రోజు డిసెంబర్ 6వ తారీఖు స్వామి ఇక్కడికి వచ్చి ఈ సన్నిధానంలో అయ్యప్పను తిలకించి పారవశ్యంతో అనుభూతి చెంది అయ్యప్పను ఆవాహన చేసుకుంటే వాళ్ళ దీక్ష మెరుగుపడి వాళ్ళ దీక్ష అనుకున్న స్థాయి లోపల వాళ్ళకు ప్రతిఫలాలు ఇవ్వగలదు అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరూ ఆ రోజు అంబాత్రయ క్షేత్రానికి వచ్చి అయ్యప్ప యొక్క అనుగ్రహాన్ని పొంది, ముగ్గురమ్మల యొక్క ఆశీస్సులు పొంది, గురుకృప, దైవకృప, గోవు యొక్క కృపను పొందాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం చేస్తూ శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.